ఎంత ధైర్యం ఉంటే మా ఇంటి ఆడపిల్ల ఫోటోని అందరికి పంపిస్తావు. నేను చచ్చాననుకున్నావా? నేను చచ్చాననుకున్నావా? నా కొడక ఒళ్ళు కొవ్వెక్కి తిరుగుతున్నావా? నీ అబ్బ ధైర్యం ఉంటా కొడకా. కొడకా. కొడకలారా, ఏంట్రా కూలగజ్జి ముదిరిపోయిందా? నకిలీ గౌరవానికి నరబలి కావాల్సి వచ్చిందా? వ్యాపార సంఘాన్ని గూండా సంఘంగా మార్చాలనుకుంటున్నావా?
కాదు కాదు,
ఏదో కోడి గొంతు నరికినట్టు నరికేస్తానన్నావట.
నేను
నరక నరకాలంటే ఎవరైనా ఎవరి తలైనా నరకచ్చు. కట్టుకున్న పెళ్ళాం తలుచుకుంటే తాగేసి బోర్లా పడిన మొగుడు పీకని అడ్డంగా నరికేయచ్చు. కానీ నరకట్లేదు కదా, సహిస్తోంది కదా. నన్ను నరకమంటావా? ఇప్పుడు కూరగాయలు కొనడానికి వెళ్ళిన నీ పెళ్ళాన్ని, కాలేజ్కి వెళ్ళిన నీ కూతుర్ని నడి రోడ్డు మీద నరికేమంటావా?
వద్దు బాబు.
నా అన్న బిడ్డని కన్నవాడు నొప్పితో అల్లాడుతున్నాడు, అందులో మిగతా వాళ్ళకి ఏంటా నొప్పి? రేయ్, అబ్బా కొడుకుల బంధం, అన్నదమ్ముల సమస్య, వీటి మధ్యలో దూరి చలి కాచుకుందాం అనుకున్నారా? నా ఇంటి బిడ్డ మీద ఆవగించంత గీత పడినా సరే నీ అయ్యా నీ వంశాన్ని నరికి పారేసి పోతూ ఉంటాడ్రా. ముసలి నా కొడుక.
కానీ నువ్వు నీ తమ్ముణ్ణి తక్కువ అంచనా వేశావు. ఈ విషయం తెలిసి మదం ఎక్కిన ఏనుగులాగొచ్చి ఇక్కడ అన్నిటినీ ధ్వంసం చేసి వెళ్ళిపోయాడు. నరకదలుచుకుంటే నీ కూతుర్ని నువ్వే నరుకు, అదే గౌరవం.
ఆ కంటైనర్లు వెళ్ళేలేదో చెక్ చేయండి. చెక్ చేసి నాకు చెప్పండి.
ఒక్కడే మన కోసం నుంచున్నాడు.
వాడు ఆ రోజు పాడి మీద చేస్తుంటే కాల్చి పారేస్తుండేవాడిని. మన బాబును మోయడానికి వాడెవడ్రా?
అన్నయ్య, వాడు కూలోళ్ల పని ముగించుకుని పోతూ ఉంటాడు. దానివల్ల మన చొక్కాకి రంగెలా అంటుకుంటుంది.
వాడి కాలు పట్టుకునే మనం పైకెక్కాలంటే మనం వాడి తల మీద ఉన్న వెంట్రుక్కి సమం.
ఏ మేరీ, మీ అమ్మా నాన్న రాలేదా?
ఫ్రెండ్స్తో వచ్చానక్క.
ఏంటి జప మేరీ, జపం చేస్తూ వస్తున్నట్టున్నావు? ఏసయ్యాకి లవ్ అప్లికేషనా?
ఏ గట్టిగా మాట్లాడకే.
అవును, జీసస్ నీ లవ్కి ఓకే చెప్పారో లేదో నువ్వెలా కనిపెడతావు?
పువ్వును చూసి.
ఎలా? అమ్మవారి గుడిలో పువ్వు వేసి చూస్తారే అలాగా?
ఈరోజు యేసు ప్రభుకి తెల్ల పూలతో అలంకారం చేస్తే లవ్కి ఓకే చెప్పినట్టు అనుకుంటాను.
ఓ,
హోప్ ఐలాండ్ వెళ్ళాను. యేసు ప్రభు నేను వేడుకున్నట్టు.
నీ మనసు పాడు చేసినందుకు నన్ను క్షమించు మేరీ. నా కుటుంబం ప్రేమ వల్ల పడుతున్న పాటలు చూసావుగా, ఎంత వేదన అనుభవిస్తున్నామో తెలుసుగా. ఈ కష్టాలన్నీ చక్కగా ఉన్న నీ కుటుంబానికి రాకూడదు మేరీ.
దానికి దీనికి ఏంటి సంబంధం?
మీ ఇంట్లో వాళ్ళకి విషయం తెలిస్తే వాళ్ళ మనశ్శాంతి పోతుంది. వాళ్ళకి మనశ్శాంతి లేదంటే నువ్వు సంతోషంగా బ్రతకగలవా మేరీ? బంధాలతో పాటు కలిసి జీవించడమే జీవితం. కానీ ఆ బంధాల్ని సంతోషపరిచి జీవించడమే చక్కటి జీవితం అని ఇప్పుడే అర్థమైంది. రోజు మన అమ్మా నాన్న మొహం చూస్తూనే ఉంటాం, కానీ అదే పనిగా ఒక్క నిమిషం తీక్షణంగా చూసుండం. వెళ్ళి మీ అమ్మా నాన్నల మొహం ఒకసారి చూడు మేరీ, వాళ్ళలో ఓ సంతోషం కనిపిస్తుంది. ఆ సంతోషం నీ వల్ల చెడిపోకూడదు. జీవితంలో ఎంతో సుఖాన్నిచ్చే ప్రేమ అంతే బాధని కూడా ఇస్తుందని ఇప్పుడే అర్థమవుతుంది. అర్థం చేసుకో.
అంగీకరించలేకపోయాను. మీరు చెప్పిందే కరెక్ట్. Thanks.
Ravi గారు నమస్కారం. నేను గుర్తులేనా? విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ని. సార్, మీ కోల్డ్ స్టోరేజ్ లోన్ శాంక్షన్ అయింది. నెక్స్ట్ వీక్ చెక్ వచ్చేస్తుంది. మీ బ్రదర్కి ఈ విషయం ఇన్ఫార్మ్ చేయండి.
అదేదో మీరే ఇన్ఫార్మ్ చేసేయండి, నేను ఇప్పుడు అక్కడ లేను.
రేయ్, నా జీవితంలో ఓసీ కూడా తిన్నదే లేదు. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారా?
చైనా బిర్యానీ తిందామన్నా, బాగా టేస్ట్గా ఉంటుందన్నా.
సరేరా, నువ్వు చెప్తున్నావు కదా అని వస్తున్నా. రే తమ్ముడు, ఐదు బిర్యానీ లేవు.
రేయ్ నువ్వా?
అవునన్నా.
నువ్విక్కడ?
చెప్పుతో కొట్టిన పెళ్ళం చేర తీసింది, తన జుమ్కీలు పెట్టి కొట్టు పెట్టాను.
అప్పుడు కూడా దాని జుమ్కీలు తాకట్టు పెట్టాడు. సరే గానీ బిర్యానీ ఎంత?
ఇద్దరం అన్నదమ్ముల్లా మసలం డబ్బులు ఎంటన్నా? నీకు బిర్యానీ ఫ్రీ అన్నా, తినన్నా. మన కొట్లో యాభై నుంచి ఐదు రూపాయల వరకు బిర్యానీ ఉందన్నా. అవును
మరీ ఇంత తక్కువకి ఇస్తున్నావే, ఎలా గిట్టుబాటు అవుతుంది?
అన్నా, యాభై రూపాయలు కోడి బిర్యానీ, నలభై రూపాయలు కొంగ బిర్యానీ, ముప్పై రూపాయలకి కాకి బిర్యానీ, ఇరవై రూపాయలకి కుక్క బిర్యానీ, పది రూపాయలకి జలగ బిర్యానీ, ఐదు రూపాయలకి బల్లి బిర్యానీ. ఎలా ఉంది?
బల్లి బిర్యానీయా? తినేప్పుడు కస్టమర్ తీసి చూపిస్తే
<laughs> అది బల్లి కాదు గుడ్డుకు తల్లి అని చెప్తే తినేసి పోతూ ఉంటాడు.
అయ్యో తమ్ముడు, ఇప్పుడు నాకు పెట్టింది ఏం బిర్యానీ?
<laughs> అది డీసెంట్ అన్నా, తొండ బిర్యానీ.
బట్టతో కొట్టాడు. బిర్యానీ ఏంట్రా ఇది? బల్లులతో తొండలతో బిర్యానీ ఏంట్రా?
ఎందుకు టెన్షన్ అవుతున్నావు? నేనేమైనా పాముతో పకోడీ లేసానా, పిల్లితో పులుసు చేశానా, కప్పతో కార పులుసు పెట్టానా, లేదా వాన పావుల్ని పట్టి నూడిల్స్ చేశానా?
ఇవన్నీ కూడా చేద్దామని ఐడియా ఉందా?
Future plan.
రేయ్, ఇలా అడ్డమైనవి చైనా వాడి తిని ఒంటికి పడక రెండేళ్లు లాక్డౌన్ అని కూర్చోబెట్టాడు. ఇప్పుడు నువ్వు దాన్ని ఐదేళ్లకు లాక్డౌన్ అని ప్లానా? రేయ్ కొట్టండి. China mobile, China silk, China set, ఇప్పుడు చైనా బిర్యానీయా? ముక్కల బిర్యానీ అనగానే మొహం వాసిపోయి వచ్చేస్తారు. అందరూ దేశాన్ని నాశనం చేయడమే. ఆ పానీపూరి కొట్టును కూల్చండి రా.
అన్నయ్యకి డీటెయిల్గా చెప్పండి.
సార్, కోల్డ్ స్టోరేజ్ కావాల్సిన మిషనరీస్ అన్ని ఇటువైపు.
సార్ నమస్తే సార్.
సార్, మీ ఫ్యామిలీలో ఏదో ప్రాబ్లం అని మీ తమ్ముడు చెప్పారు. మీ ఫాదర్ పేరును అప్లై చేసిన లోన్ మీ నలుగురు కలిసి సంతకం పెడితేనే చెక్ ఇస్తాం. అది మాత్రమే కాదు, legal heir certificate, settlement deed submit చేయాలి. చూసుకోండి.
Okay sir.
ఇలా కట్టండి. ఏమంటున్నావు శివచంద్ర?
బ్యాంకు మేనేజర్ని కలిసి ఏదో ఎక్కించాడు.
నీకు బాగా తెలుసా?
వాడు ఎక్కించకపోతే నెల్లూరులో ఉన్న కోఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్కి మన విషయాలు ఎలా తెలుస్తాయి?
అన్నయ్య లండన్ బయట దగ్గర నుంచి మెయిల్ వచ్చింది.
చెప్పు.
అగ్రిమెంట్ని వెంటనే రెన్యూవల్ చేయాలట.
ఏ?
నాన్నగారు చనిపోయిన విషయం వాళ్ళకి ఎలాగో తెలిసింది.
ఈ తలనొప్పులన్నిటికీ కారణం నా సవితి కొడుకే.
అగ్రిమెంట్ రెన్యూవల్ చేయాలంటే వాడి సంతకం కావాలిగా, అందుకే మెయిల్ పంపించుంటాడు.
మనతోనే విరోధం పెట్టుకుంటున్నాడా? జయా, లాయర్ సుందరాన్ని రమ్మను.
అన్నగారు, మీరు చెప్పేవన్నీ వినటానికి బాగానే ఉన్నాయి. అందుకని సడన్ గా మీ తమ్ముడు పిలిచి సెటిల్మెంట్ పత్రం మీద సంతకం పెట్టమంటే ఆడు పెడతాడా? ఆడు పెద్ద ముదురు కదా.
ఊరికే వచ్చి పెట్టక్కర్లేదయ్యా. మా నాన్న చేసిన పాపానికి నరేంద్రపురం ఇల్లు, అంబాజీపేట హైవేలో నలభై ఎకరాలు ఇస్తాం. వాడు తోలుతున్న కారు కూడా వాడినే ఉంచుకోమను. ఎక్కడికైనా వెళ్ళి గుద్దమను. వచ్చి సంతకం పెట్టమని చెప్పు.
తమ్ముడు, గడ్డపార పెట్టే చోట కనీసం ఇనప చొవ్వన పెట్టాలంటారు. మీరు చిన్న తీగతో సరిపెట్టేయాలనుకుంటున్నారా? పద్ధతి ప్రకారం సెటిల్ చేస్తేనే మొత్తం ఆస్తిలో నాలుగులో ఒక వాటా ఆడికెళ్ళాలి. కానీ మీరు పద్ధతి పాడు లేకుండా ఆడి తండ్రికి చేయాల్సిన అంత్యక్రియలు చెయ్యనివ్వకుండా ఆడిని వీధిలో నిలబెట్టేశారు. వాడు ఊరుకుంటాడా? వాళ్ళ అమ్మకో వాటా కావాలని పట్టుపడతాడుగా. వాడి పేరు వారసత్వం సర్టిఫికేట్లో వస్తుందిగా. అది పోనీ రామచంద్ర, టూరుకు వెళ్ళిందే మీ అమ్మాయి. తను తిరిగి వస్తే తనకి ఓ వాటా ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు తను ఎయిటీన్ ప్లస్.
అంటే తను మేజర్ అయ్యా.
పిఆర్వి కుటుంబ ఆస్తిని ఆ జాంపేట భాయ్ కొడుక్కి దానం చేయమంటారా?
ఏ, మన చట్టం అదేగా చెబుతోంది. ఇలా చూడు, అక్కడ మూడు వాటాలు, ఇక్కడ మూడు వాటాలు, మొత్తం ఆస్తి విలువ ఎనిమిది వందల యాభై కోట్లు. నాలుగు వందల ఇరవై ఐదు అక్కడ, నాలుగు వందల ఇరవై ఐదు ఇక్కడ. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి మిస్టర్ రామచంద్ర. జయా రానా మరే.
ముందు అన్నగారు అన్నాడు, తర్వాత తమ్ముడు అన్నాడు, ఆఖరికి పేరు పెట్టి పిలిచాడు. మన దగ్గర జీతం తీసుకుని ఊడిగం చేసేవాడు నీ కూతురు టూర్కెళ్ళిందని ఎగతాళిగా మాట్లాడాడు అంటే మరి ఊళ్ళో వాళ్ళు ముందు ఆ పాపిష్టి దాన్ని గొంతు నలిపి పారేయాలి. అప్పుడే ఊళ్ళో తలెత్తుకోగలను. శివచంద్ర
అన్నయ్య,
ఆ లింగాన్ని పిలిచి మాట్లాడరా.
నేనెప్పుడో మాట్లాడేశాను. పని మొదలుపెట్టాడు, త్వరలో ముగించేస్తాడు. నువ్వు సిగరెట్ కాలుస్తావని తెలియదు అన్నయ్య. ఆ రోజు ఫ్యాక్టరీలో అందరి ముందు నువ్వు సిగరెట్ తీసి అంటించినప్పుడు నేను తట్టుకోలేకపోయాను. అందుకే నేనే నిర్ణయం తీసుకున్నాను. తప్పు అయితే క్షమించన్నయ్య.
శివ, ఆ మురికి పట్టిన దాన్ని కన్నాను చూడు, నేనే తప్పు.